V News Telangana news కి స్వాగతం. తమ డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని పరిపాలనా భవనం వద్ద NGO staff association, technical staff association, employees union ఆధ్వర్యంలో డిమాండ్ డే పేరుతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఓయూ ఎన్జీఓ అధ్యక్షులు జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలకు తక్షణమే రెగ్యులర్ వీసీలను నియమించాలని డిమాండ్ చేశారు. పెండింగ్ లో ఉన్నటువంటి డిఏ, నూతన పీఆర్సీని అమలు చేయాలని కోరారు. యూనివర్సిటీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలతో సమానంగా ఆరోగ్య కార్డులను జారీ చేయాలన్నారు. యూనివర్సిటీలలో 2001 నుంచి 2004 వరకు నియమితులైన ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్, 2004 సెప్టెంబర్ తర్వాత నియమితులైన ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ యూనివర్సిటీ సమస్యలను, యూనివర్సిటీలను గాలికి వదిలేసి కనీసం 10 ఏళ్లలో ఒక్కసారి కూడా ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించినదే లేదని అన్నారు. కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి తప్పకుండా ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించి తమ సమస్యలను వినాలని కోరారు.
అందరు ఇటు రండి, కొంచెం గ్రూప్ పెద్దగా చేద్దాం, ఒక రెండు మూడు స్లోగన్స్ ఇద్దాం. అందరు కూడా రండి అమ్మా. సూరజ్.
कैसे लेंगे, कैसे लेंगे, कैसे लड़ेंगे?
ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది మన ఉస్మానియా యూనివర్సిటీ ఎంప్లాయీ సమస్య కాబట్టి ప్రతి ఒక్కటి గవర్నమెంట్ కొట్లాడి తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఈ రోజు మనం డిమాండ్ పెట్టుకున్నాం.
మరి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మన మెంబర్ ఉన్నట్టయితే మన సమస్యలను అక్కడ రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి మనం ఏదో కాగితాల మీద రాసిస్తే అధికారులు నామమాత్రంగా అందులో
అరే ఆగురానా.
ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మన నాన్ టీచింగ్ తరపు నుంచి ఒక ప్రతినిధి ఉన్నట్టయితే నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ గురించి ఏం సమస్యలు డిస్కస్లోకి వచ్చినాయి, ఏం జరిగినాయి.
మా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వెయ్యాలని చెప్పి, మీరు రావాలని చెప్పి ఉద్యోగులు, విద్యార్థులు అందరం కూడా ఏక కంఠంతో మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా ఉస్మానియాకు ఒకసారి సందర్శించండి. ఇక్కడ పెద్ద సమస్యలు ఏమీ లేవు. మీరు తలుచుకుంటే చిన్న చిన్న సమస్యలు మీరు ఇక్కడికిక్కడ నిర్ణయం తీసుకునే శక్తి మీకుందని చెప్పి నమ్మే వ్యక్తులలో మేమొకరం. ఎందుకంటే యువ ముఖ్యమంత్రి గారు సమస్యల పట్ల అవగాహన ఉంది, విద్యార్థుల సమస్య పట్ల అవగాహన ఉంది. అనేక సందర్భాల్లో యూనివర్సిటీ పర్మిషన్ ఇవ్వకుండా మీరు అనేక కష్ట నష్టాలకు వచ్చి యూనివర్సిటీలకు వచ్చిపోయినటువంటి సందర్భాన్ని మర్చిపోద్దు. ఈరోజు ఒక రాజసం ఉట్టిపడేలాగా యూనివర్సిటీకి రండి, మా సమస్యలు వినండి, పరిష్కరించండి అని చెప్పి మరి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర విద్యా విశ్వవిద్యాలయ ఉద్యోగుల అధ్యక్షుడిగా నా పేరు జ్ఞానేశ్వర్ అప్పీల్ చేస్తూ ఉన్నాం. మా అందరి పౌర సన్మానం మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి యూనివర్సిటీలను సందర్శించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. Telangana University Non Teaching Employees Association, అదేవిధంగా All India University Employees Confederation పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి 13 విశ్వవిద్యాలయాల్లో డిమాండ్ డేగా ఇలా ఉద్యోగ సంఘాలు మొత్తము ఉద్యోగులందరూ కూడా మరి అలా పరిపాలనా భవనాల ముందు మా దీర్ఘకాలిక అపరిష్కృతమైనటువంటి సమస్యలను ఈ కొత్త ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, వీలైనంత తొందరగా ఈ సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పి డిమాండ్ డే జరపడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ప్రధానంగా నూతన ప్రభుత్వం నూతన ఆలోచనలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక నిర్ణయాలను కూడా పునఃసమీక్షిస్తూ ముందుకు పోతున్నటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారికి, ఆ మంత్రివర్గానికి కూడా మా ఉద్యోగ సంఘాల పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో విశ్వవిద్యాలయ యొక్క పాత్ర కాదనలేనటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆ ఉస్మానియా యూనివర్సిటీతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలు కూడా గత ప్రభుత్వం నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా టీచర్ పోస్టులు కానీ నాన్ టీచింగ్ పోస్టులను నియమించకుండా, విద్యార్థులకు సకల సౌకర్యాలు లేకుండా, మరి వాళ్ళకు బోధనా పద్ధతులు లేకుండా నిర్వీర్యం చేసే కుట్ర చేసిర్రు. తర్వాత యూనివర్సిటీల యొక్క పరిధిని తగ్గిస్తూ ప్రైవేటు యూనివర్సిటీలను ప్రోత్సహించి ముందుకు పోయినటువంటి క్రమంలో మరి అవన్నిటిని కూడా పునఃసమీక్షించి యూనివర్సిటీ యాక్టును కూడా పునఃసమీక్షించి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మరి సింహభాగంగా పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ ఎంప్లాయీస్కు ఒక మెంబర్షిప్ ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు గత 2-3 నెలల నుంచి వైస్ ఛాన్సలర్ లేకపోవడం వల్ల ఎక్కడి సమస్యలు అక్కడ, అటు విద్యార్థుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, కాలేజీల సమస్యలు కూడా పెండింగ్లో ఉన్నాయి. రెగ్యులర్ వైస్ ఛాన్సలర్లను వెంటనే అపాయింట్మెంట్ చేయాలి. పెండింగ్లో ఉన్న డిఏలను కూడా, ఎందుకంటే అనేక ధరలు పెరిగి ఉద్యోగులందరూ కూడా సతమతమవుతూ ఉన్నారు. పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యాన్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ఉద్యోగులను పక్షపాత వైఖరితోని 5% ఇచ్చినటువంటి ఇంటర్మ్ రిలీఫ్ను కూడా పెంచవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, నూతన పీఆర్సీని కూడా వీలైనంత తొందరగా ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కాంట్రాక్టు టైం స్కేల్ ఉద్యోగులను ఒక 30 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు, యూనివర్సిటీలలో శ్రమ దోపిడీకి గురయ్యారు, కనీస వేతనాలకు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో ఏదైతే కార్మికుల యొక్క, ఉద్యోగుల యొక్క శ్రమను దోపిడీ చేసే అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి ఎవరైతే ప్రభుత్వ రంగ సంస్థలలో, యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నేరుగా జీతాలు చెల్లించే వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దాంతోపాటు యూనివర్సిటీలలో ఉన్నటువంటి ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు హెల్త్ కార్డు సిస్టమ్ను కూడా, హెల్త్ కార్డును కూడా ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈ సమస్యలన్నిటి పట్ల ఈరోజు 14 విశ్వవిద్యాలయాల్లో ఉద్యోగులందరూ మేము ఈరోజు మెమోరాండంను ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ కూడా మేము ఫ్యాక్స్ ద్వారా, అదేవిధంగా ఈమెయిల్ ద్వారా కూడా ప్రత్యక్షంగా భవిష్యత్తులో అతన్ని కలిసి మేము రిప్రజెంటేషన్ చేయబోతా ఉన్నాం. చివరగా గత 10 ఏళ్లలో మా యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రాలేదు. మరి ఆ తప్పు.